టాలీవుడ్ ప్రముఖ సినీ కుటుంబంలో ఒకటైన AkkineniFamily ఇంట వరుసగా వివాహ వేడుకలు జరుగుతున్న విషయం తెలిసిందే. నాగార్జున పెద్ద కొడుకు యంగ్ హీరో నాగచైతన్య డిసెంబర్ 6వ తేదీన హీరోయిన్ శోభిత ధూళిపాళ్లతో 7 అడుగులు నడిచారు. అన్నపూర్ణ స్టూడియోస్లో గ్రాండ్గా చై శోభిత మ్యారేజ్ జరిగింది. అయితే నాగచైతన్య పెళ్లి పనులు జరుగుతున్న సమయంలో నాగార్జున మరో అనౌన్స్మెంట్ ఇచ్చిన విషయం తెలిసిందే. తన రెండో కొడుకు అఖిల్కు జైనబ్ రవీజ్తో ఎంగేజ్మెంట్ జరిగినట్లు తెలిపారు. దీంతో అక్కినేని వారసులు ఇద్దరు పెళ్లి వేడుకలు ఒకేసారి జరగనున్నట్లు జోరుగా ప్రచారం సాగగా అది నిజం కాలేదు. అఖిల్ వివాహం 2025లో జరగనున్నట్లు ఆ తర్వాత నాగార్జున క్లారిటీ ఇచ్చారు. 2024 తమ కుటుంబానికి ఎంతో ప్రత్యేకమని తెలిపారు. ఓవైపు ఏఎన్ఆర్ శాంతి జయంతి వేడుకలు జరుగుతుండగా మరోవైపు తన కొడుకులిద్దరు జీవితంలో కొత్త అధ్యాయాన్ని ప్రారంభించారని చెప్పారు. కానీ అఖిల్ వివాహం తేదీని మాత్రం రిలీవ్ చేయలేదు. అయితే చైతన్య వివాహంలో AkhilJainab స్పెషల్ అట్రాక్షన్గా నిలిచారు. అనేక ఫొటోస్లో ఇద్దరు కనిపించి సందడి చేశారు. ఇప్పుడు వారిద్దరి MirrorSelfie సోషల్ మీడియాలో వైరల్గా మారింది. న్యూ ఇయర్ విషెస్ చెప్తూ దానిని అఖిల్ ఇన్స్టా స్టోరీస్లో పోస్ట్ చేయగా ఆ పిక్ నెట్టింట తెగ చక్కర్లు కొడుతుంది. అందులో కొత్త జంట క్రేజీ వైట్ అండ్ వైట్ అవుట్ఫిట్లో అదరగొట్టారు. చైతు పెళ్లిలో తీసుకున్న పిక్గా తెలుస్తుంది. అదే సమయంలో నెటిజన్లు అఖిల్ పోస్ట్ చేసిన సెల్ఫీపై స్పందిస్తున్నారు. క్యూట్ అండ్ లవ్లీ కపుల్ అంటూ కొనియాడుతున్నారు. పెళ్లి ఎప్పుడు అన్నా అని అక్కినేని అభిమానులు క్యాప్చర్ చేస్తున్నారు.